ఆశ్రయించుట. యెషయా ఇరవై నాలుగు ఇరవై ఐదు అధ్యాయాలు. నేటి వాక్యం: దరిద్రులకు కలిగిన శ్రమలో వారికి శరణ్యముగాను, గాలివాన తగలకుండా ఆశ్రయముగాను, వెట్ట తగలకుండా నీడగాను ఉంటివి. యెషయా ఇరవై ఐదు మూడు. యెషయా రెండు చిత్రాలను చిత్రిస్తాడు. ఓ తుఫాను ఎడాపెడా ఈడ్చికొట్టడం మరియు ఎడారిలో ఎండ తన ప్రతాపం చూపడం. యాత్రికులు ఆశ్రయం కొరకు ఎక్కడికి వెళ్ళగలరు? వారు ఓ పెద్ద బండను కనుగొని అందులో ఆశ్రయం పొందారు. దేవుడే ఆ బండ. తనను నమ్ముకున్న విశ్వాసులకు ఆయనే ఆశ్రయంగా ఉంటాడు. ఓ మేఘం సముద్రాన్ని కప్పగానే వేడి అదృశ్యమైనట్టే శత్రువు యొక్క విజయ కేకలు అదృశ్యమవుతాయి. శ్రమ, తీర్పు సమయాల్లో దేవుడు తన స్వంత వారి పట్ల శ్రద్ధ వహిస్తాడు. ఆయన నోవహును, అతని కుటుంబాన్ని జలప్రళయం మధ్య సజీవులుగా కాపాడాడు. ఆయన తీర్పులు ఐగుప్తు మీదకు వచ్చినప్పుడు ఆయన ఇశ్రాయేలును కాపాడాడు. యెరికో గోడలు కూలినప్పుడు ఆయన రాహాబును కాపాడాడు. యూదా ప్రజలు బబులోని చెరలోనికి కొనిపోబడినప్పుడు ఆయన విశ్వాసపాత్రమైన శేషాన్ని భద్రపరిచాడు. ఎన్నో శతాబ్దాల గుండా సాతాను దాడి చేస్తున్నా ఆయన తన సంఘాన్ని కాపాడాడు. ప్రభు దినం వచ్చినప్పుడు యూదా శేషము మిగిలి ఉండేలా దేవుడు చూసుకుంటాడు. నా జనమా, ఇదిగో వారి దోషమును బట్టి భూనివాసులను శిక్షించుటకు యెహోవా తన నివాసంలో నుండి వెడలి వచ్చుచున్నాడు. భూమి తన మీద చంపబడిన వారిని ఇకను కప్పకుండా తాను త్రాగిన రక్తమును బయలుపరచును. నీవు వెళ్ళి నీ అంతఃపురములలో ప్రవేశించుము. నీవు వెళ్ళి నీ తలుపులు వేసుకొనుము. ఉగ్రత తీరిపోవు వరకు కొంచెం సేపు దాగియుండుము. యెషయా ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, మీ జీవితంలో ప్రస్తుతమున్న కొన్ని తుఫానులు, అదే మిమ్మల్ని భావోద్రేకపరంగా కలతపెట్టే పరిస్థితులు ఏవి? మీరు చెప్పే ఆ పరిస్థితుల్లో ప్రతిదానికి ఏ ఏ విధాలుగా దేవుడు ఆశ్రయంగా ఉన్నాడు? ఆమేన్.